నాకు సిక్స్టీ డేస్కి వైట్ కట్ వచ్చిందండి.
Okay.
Sixty డేస్కి వైట్ కట్ వచ్చాక నేను కంప్లీట్గా మేతలు తింటున్నాయని కంప్లీట్ మేత ఆఫ్ చేసాక ఇది ఎడతాం మొదలెట్టాను.
ఓకే.
మొదలెట్టాక మేతలు తీసుకుంటాం మొదలెట్టినాయి.
ఓకే.
లూస్ సెల్
ఇది అనుభవజ్ఞులైన సైంటిస్టుల చేత అనేక సుదీర్ఘ పరిశోధనల తరువాత కెమికల్స్ అండ్ యాంటీబయాటిక్స్ లేకుండా probiotics, enzymes, minerals, vitamins, herbals, immunomodulators, essential oils మరియు మా సొంత ప్రొపరేటరీ ఫార్ములాతో తయారు చేయబడిన ఫీడ్ సప్లిమెంట్ మెడిసిన్. ఈ సప్లిమెంట్ ని కేజీకి ఐదు గ్రాముల చొప్పున ఫీడ్ తో కలిపి ఇవ్వడం ద్వారా వైట్ గట్ మరియు లూస్ షెల్ సమస్యలను తరిమికొట్టి రోగ నిరోధక శక్తిని పెంచి రొయ్య survival rate, weight and growth ని పెంచుతుంది. అంతేగాక విబ్రియో, ఆర్ఎంఎస్ మరియు ఈఎంఎస్ లను కంట్రోల్ చేస్తూ రొయ్యల చెరువుల్లోని అన్ని రకాల బ్యాక్టీరియల్ మరియు వైరల్ జబ్బుల్ని కంట్రోల్ చేస్తుంది. ఎన్ఏబి.
నాకు సిక్స్టీ డేస్కి వైట్ కట్ వచ్చిందండి.
Okay.
Sixty డేస్కి వైట్ కట్ వచ్చాక నేను కంప్లీట్గా మేతలు తింటున్నాయని ఏది ప్రోడక్ట్ వాడలేదు.
ఓకే.
అప్పుడు ఎవరో మా బాబాయ్ గారు ప్రిఫర్ చేస్తాం వల్ల నేను కంప్లీట్ మేత ఆఫ్ చేసాక ఇది ఎడతాం మొదలెట్టాను.
ఓకే.
మొదలెట్టాక మేతలు తీసుకుంటాం మొదలెట్టినాయి.
ఓకే.
లూస్ సెల్ సర్వెంట్ డ్రాప్ అవుతాం ఏం జరగలేదు. నేను లాస్ట్ టైం ఫిఫ్టీ కౌంట్ పట్టా అది మేత ఎట్టాక మేతలు తీసుకుని ఫీడింగ్ జరిగింది.
ఓకే. ఓకే. సో ఎవరైనా రైతులు ఇది ఎంతవరకు నిజము, ఎలా వాడాలి ఏంటని డైరెక్ట్ రైతు గారిని ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కాల్ చేయాలంటే మన వాసు గారి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కసారి నెంబర్ చెప్తారా సార్?
ఆ number eight double three one eight zero five zero three one.
నమస్తే అండి, నా పేరు వెంకట్, నేను Dakh Biotech నుంచి మాట్లాడుతున్నా. ఇవాళ వెస్ట్ గోదావరి గణపవరం మండలం సరిపల్లిలో ఉన్నామండి. ఈరోజు వాసు గారని సరిపల్లి గ్రామవాసులైన వాసు గారికి ఐదు ఎకరాల కల్చర్ ఉందండి. వారికి వైట్ గట్ వచ్చినప్పుడు మన ప్రోడక్ట్ వాడటం జరిగిందండి. వేరే వాళ్ళు చెప్పడం వల్ల వారు మన ప్రోడక్ట్ వాడడం జరిగింది. ఆ ప్రోడక్ట్ వాడి వాడిన తర్వాత ఆయన ఎంత మంచి అభి లాభం పొందారనేది వారి మాటలోనే తెలుసుకుందాం. నమస్తే వాసు గారు. సార్ చెప్పండి సార్, మీరు మన ప్రోడక్ట్ ఎన్ని రోజులకి మీకు వైట్ గట్ వచ్చినప్పుడు వాడారు సార్?
నాకు సిక్స్టీ డేస్కి వైట్ కట్ వచ్చిందండి.
ఓకే.
సిక్స్టీ డేస్కి వైట్ కట్ వచ్చాక నేను కంప్లీట్గా మేతలు తింటున్నాయని ఏది ప్రోడక్ట్ వాడలేదు.
ఓకే.
అప్పుడు ఎవరో మా బాబాయ్ గారు ప్రిఫర్ చేస్తాం వల్ల నేను కంప్లీట్ మేత ఆఫ్ చేసాక ఇది ఎడతాం మొదలెట్టాను.
ఓకే.
మొదలెట్టాక మేతలు తీసుకుంటాం మొదలెట్టినాయి.
ఓకే.
లూస్ సెల్ సర్వెంట్ డ్రాప్ అవుతాం ఏం జరగలేదు. నేను లాస్ట్ టైం ఫిఫ్టీ కౌంట్ పట్టా అది మేత ఎట్టాక మేతలు తీసుకుని ఫీడింగ్ జరిగింది.
ఓకే. ఓకే.
లాస్ట్ టూ డేస్ బ్యాక్ నా ఫీడింగ్ ఆపింది ఇంకో రెండు ఎకరన్నర ట్యాంకులు రీసెంట్గా.
ఓకే. రీసెంట్గా. ఓకే.
నిన్న నైట్ మేతలోకి ఎట్టా. నిన్న నైట్ టూ డేస్ నుంచి మేత కంప్లీట్గా నైట్ మేతలు మార్నింగ్ మేతలు కూడా కంప్లీట్గా ఆఫ్ చేసినాయి. నిన్న నైట్ మేతలు ఎత్తుకున్నా. నిన్న నైట్ ఫోర్కి ఫోర్కి మేత ఎట్టినప్పుడు నైట్ మేత కంప్లీట్గా తిన్నాయి. మార్నింగ్ ఎత్తా, మార్నింగ్ వెళ్తే అది మేతలు కంప్లీట్గా తిన్నాయి. అదే సార్,
సో మన ప్రోడక్ట్ అనేది ఎలా వాడారు సార్? కేజీకి ఎన్ని గ్రాములు చొప్పున చేశారు సార్?
కేజీకి ఫైవ్ గ్రామ్స్ చొప్పున ఎట్టానండి.
ఓకే.
డైలీ టూ మీల్స్ పెట్టారా?
And two daily two times.
Daily two meals పెట్టారు. Okay. So white gut వచ్చిన తర్వాత మీరు లూషల్లో పడ్డం కానీ అసలు మన ప్రోడక్ట్ వాడుతున్న రోజులు మీకు లూషల్ ప్రాబ్లమ్స్ కానీ సర్వైవల్ డ్రాప్ అవటం కానీ ఎక్కడ చూడలేదు?
లూజ్ సెల్ అనేది అసలు కంప్లీట్ లేదండి.
అదే గ్రోత్ డ్రాప్ అవటం కానీ ఎక్కడ లేదు.
గ్రోత్ డ్రాప్ అవుతుంది కంప్లీట్గా.
సో లాస్ట్ కల్చర్లో ఎఫ్సిఆర్ బాగా వచ్చింది సార్?
బాగానే వచ్చింది.
బాగా వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ మేతలు ఆపడం వల్ల మళ్ళీ మనం మెడిసిన్ చేస్తాం.
మళ్ళీ
సో వైట్ గట్ వచ్చిందని మీరు పెడుతున్నారు, మేతలు ఆపడం వల్ల పెడుతున్నారు సార్ ఇప్పుడు ఈ కల్చర్
వైట్ గట్ వచ్చింది, మేతలు కూడా ఆపటం వల్ల వచ్చింది.
ఆపే? సో మన ప్రోడక్ట్ వాడడం ఒక మీల్ పెట్టగానే మేతలు తీసుకోవడం స్టార్ట్ అయింది.
వెంటనే తీసుకున్నాను.
Very good. So ఈ ప్రోడక్ట్ మీకు ఎంతవరకు బాగా I mean ఎంతవరకు బాగా యూజ్ అయిందని అనుకుంటున్నారు సార్?
బాగా చాలా బాగా యూజ్ అయింది అనుకున్నాను. ఇంతవరకు ఇతర ప్రాజెక్టుల కన్నా ఇది బెస్ట్ అనిపించింది.
ఓకే, వేరే మెడిసిన్స్ వాడారు, మన మెడిసిన్ వాడారు, దాని తేడా మీరు ఎలా చెప్పగలరు సార్?
వాడాను.
అంటే ఎంతవరకు దాని తేడా మనం చెప్పగలం?
రీజన్ రీసెంట్గా ఇప్పుడే చెప్తున్నాను కదండి, లాస్ట్ ఫోర్ ఓ క్లాక్ నన్ను నాలుగింటి మేత పెట్టినప్పుడు వెంటనే ఫీడింగ్ తీసుకున్నా. టూ డేస్ బ్యాక్ నుంచి ఆ ఫీడింగ్ అనేది తీసుకోలేదు. తీసుకోలేనప్పుడు ఒక మేతకే ఫీడింగ్ తీసుకున్నాయంటే రిజల్ట్ తెలిసిపోద్ది కదండి.
సో ఈ ప్రోడక్ట్ ఏంటంటే వైట్ గడ్డను తగ్గిస్తూ లూషన్లో పడకుండా సర్వైవల్ని కూడా డ్రాప్ చేయకుండా చాలా బాగా గ్రోత్ని ఇస్తుంది సార్ ఈ ప్రోడక్ట్. సో అది మీ విషయంలో కూడా జరిగింది. సో మీరు పక్క రైతుల వాళ్లకు మీరు ఏం చెప్పగలరు సార్ ఈ ప్రోడక్ట్ గురించి?
సజెషన్ అయితే ఇవ్వగలనండి,
సో మీరు ఈ కల్చర్ దీంట్లో మంచి ఎఫ్సిఆర్ తీసుకున్నారు కదా, అలాగే మీ ఈ మీ వీడియో చూసి వేరే రైతులు కూడా ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి మీకు ఎవరైనా ఫోన్ చేసి మాట్లాడితే ఇదే రిజల్ట్ చెప్తారు కదా సార్?
కంపల్సరీ సార్. ఉన్నది ఉన్నట్టు చెప్తే కారణం ఏంటండి.
అదేనండి. చూశారు కదండి, ఇవాళ మన సరిపల్లి గ్రామవాసులో ఉన్నటువంటి వాసు గారు ఆయన మాటల్లో ఎంత ఆనందం వ్యక్తం చేస్తున్నారో మన ప్రోడక్ట్ గురించి. సో ఎవరైనా రైతులు ఇది ఎంతవరకు నిజము, ఎలా వాడాలి ఏంటని డైరెక్ట్ రైతు గారిని ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కాల్ చేయాలంటే మన వాసు గారి నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఒక్కసారి నెంబర్ చెప్తారా సార్?
ఆ number eight double three one eight zero five zero three one.